గౌరవ గురువు గారికి వందనములు మరియు శుభోదయము. గత 11 రోజులుగా సంగీత పరిచయము 11 భాగాలుగా సరళి స్వరముల నుండి అలంకారముల వరకు మరియు కొన్ని గీతాలు వినిపిస్తూ వచ్చాను. మాయామాళవ గౌళరాగంలో వినిపించడం జరిగింది. జన్యరాగం మలహరి రాగము వినిపించడమైంది. హరికాంబోజి రాగం మేళకర్త రాగంలోని జన్యరాగం, మోహన రాగం, కాంబోజి రాగం వినిపించడమైంది. తర్వాత సప్తతాళముల గురించి వివరంగా తెలుసుకుంటూ ధృవతాళము, మఠ్యతాళము, రూపక తాళము, త్రిపుట తాళము, ఈ 4 తాళాల గురించి మనము వివరంగా తెలుసుకున్నాము. ఇంకా 3 తాళాలు, అందులో ఈరోజు ఝంపె తాళం గురించి మనము తెలుసుకుందాం. గౌరవ గురువుగారు మూర్తి గారు అన్నట్టుగా తాళముల గురించి ఒక్కసారి మనం వీడియోలో కూడా ఈ తాళాలు అయిపోయిన తర్వాత వీడియో ద్వారా చూద్దాం. అయితే ఈరోజు ఝంపె తాళం గురించి తెలుసుకుందాం. ఝంపె తాళం 10 క్రియలున్న తాళము. ప్రతి తాళానికి లఘువు, ధృతము అనునవి ఉంటాయి. ఈ తాళాలకు జాతులు కలిస్తే, 5 జాతులు కలిస్తే 35 తాళములు ఏర్పడతాయి. ఇవి వివరంగా వీడియో ద్వారా చూపిస్తాను. ఈరోజు జంపె తాళం గురించి మనం తెలుసుకుందాం. జంపె తాళానికి 10 క్రియలు. ఇందులోని అలంకారము ఒకసారి విందాం. సరే గ సరే సరే గ మ గ రే గ మ రే గ రే గ మ ప గ. ఇలా మనము అలంకారం ఈ జంపె తాళంలో నేర్చుకుంటాము. ఈ జంపె తాళంలో గీతములు రచించి లేవు కాబట్టి ఝంపెతాళం వర్ణం గానం చేసుకుందాం. ఝంపెతాళం వర్ణము విరిబోణి కేదారగౌళ రాగంలో రచించి ఉంది. రచయిత రుద్రపట్టణం వెంకటరామయ్య గారు రచించారు. అయితే కేదారగౌళ రాగం హరికాంబోజి రాగజన్యం. హరికాంబోజి రాగజన్యములో మనము మోహన రాగము, కాంబోజి రాగము గానం చేసుకున్నాము గత కొన్ని భాగాల్లో. ఈరోజు కేదారగౌళ రాగము పరిచయం చేసుకుంటూ ఝంపెతాళం గానం చేసుకుందాం. కేదారగౌళ రాగం యొక్క స్వరస్థానములు స షడ్జము, రే చతుశ్రుతి రిషభము, గ అంతర్గాంధారము, మా శుద్ధ మధ్యమము, ప పంచమము, ద చతుశ్రుతి దైవతము, నీ కైసికి నిషాదము. ఈ రాగం యొక్క స్వరస్థానములు ఆరోహణ అవరోహణ. సరే మ ప ని స సా ని ద ప మ గ రే స. సరే మ ప ని స సా ని ద ప మ గ రే స. ఈ రాగం గురించి రాగపరిచయంలో వివరంగా తెలియచేశాను. అయినను ఈరోజు మళ్ళీ తెలియచేస్తున్నాను. ఇది ఔడవ సంపూర్ణ రాగము. రే మ ప ని ద ప మ గ రే, రే మ ప ని ద ప మ గ రే, రే మ ప తదరే న ఆ న ఆ న ఆ న ఆ న ఆ. కేదారగౌళ రాగం యొక్క కొద్దిగా రాగాలాపన చేశాను. మరి ఇందులో మనము కొద్దిగా వర్ణము గానం చేసుకుందాం. విరిబోణి జంపెతాళ వర్ణము ఒక పల్లవిని గానం చేసుకుందాం. ప మ మ గ రే మ ప గ ప య ప మ ప ని ద ప మ గ రే మ గ రే స ని ద ప ప ని స రే మ గ రే మ ప మ మ గ రే స గ రే స ని ద ప ప ని స రే రే మ గ రే రే మ ప ని ద ప మ గ రే స గ రే స ని ద ప ప ని స రే. ఈ స్వరానికి సాహిత్యము, ముఖ్యంగా స్వరము అంటే అమ్మ, సాహిత్యము అంటే నాన్న, తల్లిదండ్రులుగా తెలియచేసి ఉన్నారు సాహిత్యం. వే రే బో ఓ నీ నీ ఏ ఏ ప ఏ ఏ ఏ స గ గ గ ల గ గ గ మ గ మ గ గ గ త గ గ గ గ గ చం దే ఏ ఏ యో ఓ ఓ ఓ ఓ ఓ ఓ న గ దే ఏ ఏ ర గ గ గ వే రే బో ఓ నీ. ఇలా స్వరము సాహిత్యము పల్లవి మాత్రమే గానం చేసుకున్నాము. తర్వాత భాగాలు ఈ వర్ణం గురించి వివరంగా తెలుసుకుందాం. మరి వింటున్న ఎందరో మహానుభావులందరికీ వందనములు.